మేము ఆర్డినెన్స్ తెచ్చి ఇస్తాము అనేటటువంటి మాట చెప్తున్నారు. అంటే గందరగోళం. అసలు వీళ్ళు ఏ మాట మీద ఉన్నారు మనకు తెలుసు. ఒక కమిషన్ అని చెప్పి వేసిరి, అది ఆ కమిషన్ పని ఏదంటే మళ్ళా డెడికేటెడ్ కమి కమిషన్ అని వేసిరి. అది ఎన్ని రోజుల రిపోర్ట్ ఇచ్చింది అనేది కూడా మనకు తెలుసు. దాని శానిటీ ఎంత మనకు అన్ని విషయాలు తెలుసు. దాని రిపోర్ట్ చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా మమ్మల్ని తక్కువ చేసి చూపిస్తున్నారు అనేటటువంటి విషయము అందరు చెప్పిన మనం విన్నాం. దాని తర్వాత బిల్లు పెట్టి బిల్లు పెట్టిన తర్వాత అసెంబ్లీలో పాస్ కాగానే ఇక ఆ పార్టీలో ఉన్నటువంటి మా బీసీ సోదరులందరినీ పిలుచుకొని ముఖ్యమంత్రి గారు శాలువా లేపించుకోవడం, దండలు వేయించుకోవడం, సన్మానం చేయించుకోవడం అయిపోయింది. ఇక బీసీలకు మొత్తము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాం అనే విధంగా అప్పుడు బిల్లు అసెంబ్లీలో పాస్ కాగానే చెప్పింది. అక్కడ నుంచి ఏం చేయాలా, బిల్లు పాస్ అయితే మొట్టమొదటిగా సంబంధం లేకుండా ఏదన్నా ఎమర్జెన్సీ ఉంది, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే గవర్నర్ గారికి క్యాబినెట్ వాళ్ళందరూ కూడా ఒక తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపించాలి. దానికైనా ముద్ర వేసి సంతకం పెట్టించేసి పంపిస్తే మళ్ళీ అసెంబ్లీ సెషన్ పెట్టిన ఆరు వారాల లోపల దానికి అసెంబ్లీ తీర్మానం చేసి దాన్ని ఒప్పుకుంటేనే అది నిలుస్తుంది. నిజంగా చెప్పాలంటే బిల్లు అంటే వీళ్ళు ఎప్పుడైతే సంకలు గుద్దుకున్నారు కదా, మేము నలభై రెండు శాతం బిల్లు పెట్టేసేసినాము, బిల్ is passed అన్నారు కదా, అప్పుడు బిల్ అంటే ఏంది అంటే ప్రపోజ్డ్ అన్నట్టు అంతే. దానికి ఎటువంటి చట్టబద్ధత ఉండదు బిల్లు అంటే. ఉదాహరణకు మీకు ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తే మీకు తెలుసు కానీ సామాన్య జనాలకు కూడా తెలుస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఇదే కాంగ్రెస్ వాళ్ళు నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అన్నారు. నాలుగు వేల పెన్షన్ బిల్లు ఎప్పుడు అంటే దానికి సంబంధించినటువంటి మంత్రి తెలంగాణ రాష్ట్రం లోపల ఇప్పటి నుంచి నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని నేను బిల్లు పెడుతున్నా, ప్రవేశపెడుతున్నా అంటే దాని మీద చర్చలు జరిగి మెజారిటీ ఉన్నప్పుడు ఒప్పుకుంటే బిల్లు పాస్ అయింది. ఆ బిల్లును గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ దాని మీద సంతకం పెట్టితే అది ఒక చట్టం అవుతుంది, యాక్ట్ అవుతుంది. కానీ వీళ్ళు ఇప్పుడు ఏమంటుండ్రు అంటే మేము ఆర్డినెన్స్ ద్వారా చేస్తాము అంటారు. ఆర్డినెన్స్ ద్వారా చేస్తాము అంటే ఎందుకంటే అక్కడ